నమస్తే, welcome to NHTV. West బెంగాల్లో ట్రైనీ డాక్టర్ అత్యాచారం ఉదంతం తర్వాత గత నెల రోజుల నుంచి కూడా అక్కడ జూనియర్ డాక్టర్లు ఆందోళన చేస్తూనే ఉన్నారు. అది ఒక నడుస్తూనే ఉంది వ్యవహారం, ఎంతకీ ఒక సద్దుమనగడం లేదు, ప్రతిష్టంభన తొలగడం లేదు. తాజాగా mamata banerjee వాయిస్లో మార్పు కనిపిస్తోంది. నేను రాజీనామాకైనా సిద్ధం, నాకు ముఖ్యమంత్రి పదవి ముఖ్యం కాదు అంటూనే తాజాగా వైద్యులు, జూనియర్ డాక్టర్లు ఆందోళన చేస్తున్నటువంటి స్థలానికి వెళ్ళి, ప్రాంతానికి వెళ్ళి వాళ్ళతో ఒక 5 నిమిషాలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు mamata banerjee. ముందు మీరు ఆందోళన విరమించండి, చర్చలకు రండి అంటూ ఆహ్వానించడం జరిగింది. అయితే మేం పెట్టినటువంటి కండిషన్లకు ఒప్పుకుంటేనే చర్చలకు వస్తామంటూ వైద్యులు, జూనియర్ డాక్టర్లు పట్టుబడుతున్నారు. ఈ ప్రతిష్టంభన తొలగేదెలా? అసలు నిజంగా డాక్టర్ల యొక్క భద్రత పట్ల వెస్ట్ బెంగాల్ ప్రభుత్వానికి, మమతా బెనర్జీకి చిత్తశుద్ధి ఉందా? ఇప్పుడు కొత్తగా ఈ సెంటిమెంటు డ్రామానా? లేకపోతే బీజేపీ అయితే విమర్శిస్తుంది, కేవలం ఆమె అక్కడికి వెళ్ళింది ఫోటో సెషన్ కోసం మాత్రమే, నిజానికి ఆమెకు ఎలాంటి చిత్తశుద్ధి లేదు అని బీజేపీ విమర్శిస్తోంది. మరి ఎలా ఈ డిమాండ్లు ఎలా పరిష్కారం అవుతాయి? ఎన్ని రోజులు ఇంకా ఈ ఆందోళన కొనసాగుతోంది? Let's discuss and talk for some time. నాతో పాటు హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు జాయిన్ అవుతున్నారు. రచనారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
రచనారెడ్డి గారు, ఇది ప్రతిరోజు కూడా చూస్తూనే ఉన్నాం, డిమాండ్లు దేశమంతా కూడా అక్కడక్కడ సద్దుమణిగినా కూడా ఇక్కడ వెస్ట్ బెంగాల్లో మాత్రం ఇంకా జూనియర్ డాక్టర్లు వెనక్కి తగ్గడం లేదు. సుప్రీంకోర్టు కూడా హెచ్చరించింది, మీరు విధుల్లో చేరకపోతే మిమ్మల్ని తొలగిస్తామని చెప్పి సుప్రీంకోర్టు కూడా హెచ్చరించింది. అయినా కూడా ఎక్కడా ఒక అడుగు కూడా వెనక్కి తగ్గలేదు. And West Bengal CM Mamata Banerjee కూడా ఇవాళ అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు, వెనక్కి తగ్గలేదు. కారణం ఏంటి? ఆమె మీద, వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మీద వాళ్ళకి నమ్మకం లేదా, లేకపోతే మాట ఇచ్చినట్టే ఇచ్చి తప్పుతారనేటువంటి ఒక అపనమ్మకమా? ఎలా చూస్తారు?
అయితే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం మీద ప్రజలకు, అక్కడున్న ప్రజలకే ఆ నమ్మకం చాలా తక్కువైపోయింది. అండ్ మాట ఇచ్చి ఎలాగో తప్పుతారనే ఒక దాని మీద నమ్మకం ఎక్కువైపోయింది. అంటే మీరు చూస్తే కూడా 3 టైమ్స్, అంటే లాస్ట్ ఆల్మోస్ట్ ఇప్పుడు థర్డ్ టర్మ్, ఈ 3 టర్మ్లలో అంటే ఆమె ఏ కమ్యూనిస్టులను కొట్లాడి, అంటే 26 ఏళ్ళ కమ్యూనిస్ట్ రాజ్యం అనొచ్చు, రాజ్యాన్ని ఆమె కుప్పకూల్చి ఆమె ఎలాగైతే చీఫ్ మినిస్టర్ అయిందో, ఆ 15 ఏళ్ళు ఆ 24, ఆ 26 ఏళ్ళ కమ్యూనిస్ట్ రాజ్యం కన్నా అంటే
అరాచకం ఇంకా పెరిగిపోయింది అంటారా?
అరాచకం ఇంకా బీభత్సంగా ఎక్కువైంది. వెస్ట్ బెంగాల్ అంటే వెస్ట్ బెంగాల్ మనకు అంటే ఇతర రాష్ట్రాలకైతే వెస్ట్ బెంగాల్ అంటే అక్కడ సోషలీ అంటే ఒక సాంగిత్యం, పాండిత్యం అంటే చూడండి, ఎడ్యుకేషన్ అయినా, సోషల్ అప్బ్రింగింగ్ అయినా, చదువు ప్లస్ లిటరేచర్, కల్చర్, ఇదంతా అంటే మనము చాలా ఎప్పటి నుంచో చూస్తూ వచ్చాము. సో అదంతా పక్కకు పెట్టేసి అదొక అరాచకమైన అయిన రాష్ట్రం లాగా అయిపోయింది.
తయారైపోయింది.
ఒకప్పుడు ఒక 20 ఏళ్ళ కింద బీహార్, యూపీ అని అంటుండే, ఎస్పెషలీ బీహార్ అంటుండే.
అవును.
ఇప్పుడు వెస్ట్ బెంగాల్ దానికన్నా ఘోరము, అరాచకాలు తలెత్తుతున్నాయి. అండ్ ఆడవాళ్ళకైతే అంటే సినికల్ గా కాదు కానీ అంటే ఇది ఒక పోయటిక్ ఇంజస్టిస్ సార్. ఏంటంటే ఈ ఒక మహిళ, ఏకైక మహిళా చీఫ్ మినిస్టర్ అయి ఉండి కూడా ఇంత ఆడవాళ్ళ మీదనైనా పిల్లల మీదనైనా ఇంత అరాచకాలు, ఇన్ని ఘోరాలు ఇంకా ఎక్కువ అయిపోయాయి ఈ లాస్ట్ 15 ఏళ్లలో. అండ్ దాంట్లో సగం అరాచకాలు, ఘోరాలు ఎక్కడనో అక్కడ ఈమె పార్టీ వాళ్ళు, లేకపోతే నాయకులు, లేకపోతే వర్కర్లు ఎవరో ఒకళ్ళు పార్టీకి సంబంధించి, అంటే ఆల్మోస్ట్ వెస్ట్ బెంగాల్ మొత్తము లేకపోతే ఒక part of West Bengal TMC అన్నట్టు అయిపోయింది. సో దాంతో ఈ అరాచకాల మీద తను ఒక బ్లైండ్ I, అంటే చూస్తూ చూడకుండా అన్నట్టు అయిపోయింది. అంటే ఇప్పుడు మీరు సందేశ్ ఖాళీనే
ఇక్కడ ఒక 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 సందేహం ఏంటంటే రచనారెడ్డి గారు, పవర్లోకి వచ్చిన తర్వాత mamata banerjee ఆ ఏమంటారు ఆ ఎకో సిస్టంలో చిక్కుకుపోయారా, లేకపోతే ఆమె ఒక సిస్టమేటిక్గా ఇదంతా సామ్రాజ్యాన్ని నడిపిస్తారు? రెండు ఉంటాయి. నిజాయితీగా ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పరిస్థితుల ప్రభావం వల్ల మారిపోయి వాళ్ళు కూడా హీరో కూడా విలన్గా మారినటువంటి పరిస్థితులు ఉంటాయి. అది ఒక రకమైన కేసు ఉంటుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అసలు? ఈమె ఒక ప్లాన్డ్గా ఒక గూండా రాజ్యాన్ని నడిపిస్తున్నారా, లేకపోతే ఈమె పరిస్థితి చేయి దాటిపోయి ఈమె చెప్పినా కూడా వినేటువంటి పరిస్థితి లేదా? అంటే ఇప్పుడు ఇవన్నీ కాదు, ఇప్పుడు అవినీతి, కరప్షను, ఇన్ఫిల్ట్రేషన్స్, మహిళల మీద దాడులు, ఇవన్నీ చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. సిచ్యువేషన్ ఆమె చేయి దాటిపోయిందా, లేకపోతే ఆమె కావాలని చేయిస్తుందా? నా పాయింట్.
ఆ ఇకో సిస్టమ్ కమ్యూనిస్ట్ వాళ్ళే చాలా ఏళ్ళుగా కొంచెం మెల్లమెల్లంగా క్రియేట్ చేసి ఈమె వచ్చి దాన్ని బద్దలు కొట్టేసి అదే ఎకో సిస్టమ్ ని ఈమె ఓన్ చేసుకుంది. అదే అంటాను. అంటే నేను అన్ఫార్చునేట్లీ ఆమెకు ఈ ఎకో సిస్టమ్, ఈ క్రిమినల్ సిండికేట్ లాంటి ఎకో సిస్టమ్ తప్ప ఇంకో ఒక మర్యాద రహితమైన, అంటే లైక్ మర్యాద పూర్వకంగా కూడా పాలిటిక్స్ చేయొచ్చు అనే ఎకో సిస్టమ్ నాకు తెలిసి మమతా బెనర్జీకి ఎప్పుడు ఎక్స్పీరియన్స్ కాలేదు. ఆ ఎక్స్పీరియన్స్ ఆమెకు లేదు.
సో ఆ ఎకో సిస్టమ్ ని ఆమె నాకు తప్పేటట్టు లేదు అని అనుకుంటూ ఆ ఎకో సిస్టమ్ ని గుర్తించుతూనే ఆమె ఆ ఎకో సిస్టమ్ ని ఓన్ చేసుకొని ఇప్పుడు ఆ ఎకో సిస్టమ్ లేకపోతే నాకు పొలిటికల్ కంట్రోల్ ఉండదు అనే ఒక కంక్లూజన్ కి వచ్చినట్టుంది. ఎందుకంటే మీరు చూస్తే సందేశ్ ఖాళీలో కూడా ఆ షానవాజో యోడో ఆ సందేశ్ ఖాళీలో మొత్తము అంటే మహిళలను ఆ ఘోరాలకు ఇచ్చేసి, సో అతను కూడా ఆ షానవాజ్ అనే ఆయన ఎమ్మెల్యేనో ఎవడో is a goon, అంటే ఒక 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 లిటరలీ మన పేడ్ గూండా.
షాజహాన్ గోండా.
సో ఇటువంటి పేడ్ గూండాలు టీఎంసీలో చాలా మంది ఉన్నారు. సో ఈ ఎకో సిస్టమ్ ని అంటే నేను ఒక మిడిల్ ఏజ్డ్ మహిళగా నేను ఈ స్టేట్ ని కంట్రోల్ చేయాలి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ తో కొట్లాడాలి, లేకపోతే ఇంకో ఏ పొలిటికల్ పార్టీతోనైనా కొట్లాడాలి, లేకపోతే నేను పవర్ లో ఉండాలి, కంటిన్యూ చేయాలి. అంటే ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు 26 ఏళ్ళు ఉన్నప్పుడు నేను ఇది నా థర్డ్ టర్మ్, 15 years ఇంకా అయిపోలేదు.
అవును.
సో నేను ఇలాగే ఈ సామ్రాజ్యాన్ని చలాయించాలి అంటే ఈ క్రిమినల్ ఈ భయభ్రాంతులకు గురి చేసే క్రిమినల్ సిండికేట్ తోనైతే నేను ఇట్లా పెంచి పోషించాలి అనే ఒక కంక్లూజన్కి వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు సందేశ్ ఖాళీ అప్పుడు కూడా చూస్తే అబ్సల్యూట్ డిటాచ్మెంట్, అంటే ఒక మహిళగా లేకపోతే నేను సిగ్గుపడుతున్నా, లేకపోతే ఇది ఘోరం, అంటే ఒక మహిళ అంటే చీఫ్ మినిస్టర్ అయిండొచ్చు, కానీ ఫస్ట్ ఒక మహిళగా కూడా ఆమెలో అటువంటి బాధ లేకపోతే
అంటే ఈ రెండు రోజుల నుంచి ఎందుకు నేను కూడా మీ సోదరుని, ఒక సీఎంగా రాలేదు, నాకు పదవి ముఖ్యం కాదు, నేను రాజీనామాకు సిద్ధం అనేటువంటి ఈ మాటలు కేవలం వాళ్ళని ఏదో ప్యాసిఫై చేయడానికి మాత్రమే చేస్తున్నారా, లేకపోతే నిజంగా ఏమైనా వైరాగ్యం వచ్చిందా, నిజంగా ఏమైనా తప్పు జరిగింది, తప్పు చేశాను అనేటువంటి ఒక పశ్చాత్తాపం ఏమైనా కనిపిస్తోందా ఆమెలో?
వైరాగ్యము పశ్చాత్తాపము అయితే sir, Mamata Banerjee is a seasoned politician.
అవన్నీ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదంటారా?
కమ్యూనిస్ట్ గూండాలను కూడా తట్టుకొని 26 ఏళ్ల సామ్రాజ్యాన్ని కూల్చేసింది ఆవిడ, దానికి ఆమెను మెచ్చుకోవాలి. కానీ ఆ కూల్చేసుడేదో ఆ ఎకో సిస్టమ్ అలాగే ఉంది, ఆ ఎకో సిస్టమ్ ని ఈమె పెంచి పోషిస్తుంది. వైరాగ్యం కాదు, ఏమి కాదు ఇది. మీరు రెండు డిఫరెన్సెస్ చెప్తాను. సందేశ్ ఖాళీ దగ్గర ఆమె ఎక్కువ కేర్ చేయలేదు, ఆ షానవాజా కొరికితే పట్టిస్తాము, లేకపోతే మీరేమన్నా చేసుకోండి అని కేర్ చేయలేదు. ఎందుకు? అన్ఫార్చునేట్లీ సందేశ్ ఖాళీలో ఉన్న మహిళలు, లేకపోతే వాళ్ళ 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 గోడుతోని బయటకు వచ్చిన మహిళలు మామూలు అంటే middle class, lower middle class, చాలా మంది చదువుకోని వాళ్ళు, లేకపోతే ఏదో కొద్దో గొప్ప చదువుకున్న వాళ్ళు, అంటే ఒక సర్టన్ స్టేటస్ కి చెందిన మహిళలు. ఇక్కడ డాక్టర్ల దగ్గరకు వచ్చేసరికి వీళ్ళను పిచ్చోళ్ళని చేయడానికి వీల్లేదు. బాగా చదువుకొని పాలిటిషియన్స్ ఎలా బిహేవ్ చేస్తారో, ఏ ఏ ఏ సందర్భంలో పాలిటిషియన్స్ ఎలా ఉంటారో, ఎలా ఊసురు వెళ్ళిలాగా ఎలా ఊసురు వెళ్ళి కన్నీళ్ళు ఎలా కారుస్తారో, అంటే చదువుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు, జ్ఞానం, ఇంగిత జ్ఞానం, తర్వాత అసలైన జ్ఞానం ఉన్న వాళ్ళు, ఇంకో వాళ్ళు వేరే సార్. సందేశ్ ఖాళీ దగ్గర ఆమె గర్వం అదే ఉండే.
ఇప్పుడు ఒకటే అర్థం కానటువంటి విషయం రచనారెడ్డి గారు, వీళ్ళు ఒక 4-5 డిమాండ్లు పెట్టారు జూనియర్ డాక్టర్లు.
చేస్తారు, ఏం చేస్తారు?
మెరుగైన వైద్య సేవల కోసం వర్క్ కండిషన్స్ని ఇంప్రూవ్ చేయాలి, ఓకే, అదేమీ ఇంపాసిబుల్ థింగ్ కాదు.
చేయాలి. అవును,
ప్రభుత్వ ఆసుపత్రుల వద్ద సెక్యూరిటీ పెంచాలి, అది కూడా ఏమి ఇంపాసిబుల్ థింగ్ కాదు. బాధితురాలికి న్యాయం జరగాలి. న్యాయం జరగాలి అంటే ఇప్పుడు ఏంటి న్యాయం జరగ, పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకురాలేరు. ఇప్పుడు చేయాల్సిందల్లా ఏంటి, తప్పు చేసిన వారికి శిక్ష పడాలి. ఇది జనరల్గా ఆ కుటుంబానికి ఏదైనా ఒక భరోసా, లేకపోతే ఒక ఓదార్పు, లేకపోతే ఇంకే మరొక రకమైన ఏదైనా సాయం చేయగలిగితే ఆ కుటుంబానికి సాయం చేయాలి.
అవును,
లీగల్గా పనిష్మెంట్ ఇవ్వడం అనేది ప్రస్తుతానికి నాకు తెలిసి బియాండ్ the state కదా, ఎందుకంటే ఇప్పుడు సిబిఐ పరిధిలో ఉంది కాబట్టి ఇవి చేయడానికి ఏం లేదు.
సిబిఐ దగ్గర.
అదొక్కటి మినహాయిస్తే ఈ ఆర్జీకర్ ఆసుపత్రి ఘటనతో సంబంధం ఉన్న ఉన్నతాధికారులందరినీ కూడా తొలగించాలని చెప్పి ఇవి ప్రధానమైన డిమాండ్లు పెడుతున్నారు. ఇందులో ఒక్కటి మినహాయిస్తే మిగతావన్నీ కూడా ఆమె పరిధిలో ఉన్నటువంటివే కదా.
అవును,
30 మందిని వస్తామని చెప్తున్నారు వాళ్ళు. 30 మందిని అనుమతించడానికి ప్రాబ్లం ఏంటి? లైవ్ ఎందుకు, లైవ్ టెలికాస్ట్ ఇవ్వడానికి ఏమిటి అభ్యంతరం ఏంటి? అక్కడ అంతా ట్రాన్స్పరెంట్గా జరిగినప్పుడు ఏంటి ప్రాబ్లం? చర్చలు జరిగే సమయంలో వాటిని లైవ్ టెలికాస్ట్ చేయాలి, ఏం మాట్లాడుతున్నామో ఏంటి లైవ్ టెలికాస్ట్ చేయాలని జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేశారు. అలాగే మేము 30 మంది వస్తామంటే 30 మంది కుదరదు, ఓ 10-15 మంది రండి అన్నట్టుగా అంతవరకు రిస్ట్రిక్ట్ చేశారు.
అవును,
ఇది కూడా కొంత ఒక అబ్స్టకల్ లాగా తయారైంది.
అవును, అవును.
ఎందుకు ప్రాబ్లం ఏంటి? లైవ్ టెలికాస్ట్ చేస్తే ఏం ప్రాబ్లం?
ట్రాన్స్పరెన్సీ, అదే ట్రాన్స్పరెన్సీతో ఏం ప్రాబ్లం అంటే ఆమెకున్న ఆ హోదా, ఆ హ్యూబ్రిస్ అంటారు. హ్యూబ్రిస్ అంటే ఆ అహం, అంటే ఆమె ఒక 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 భయభ్రాంతులకు గురి చేసే పొలిటికల్ లీడర్ గా ఇండియాలో ఆమె ఇప్పుడు స్థాపించబడి ఉంది. అటువంటి పొలిటికల్ లీడర్ వీళ్ళ అంటే చర్చలప్పుడు చాలా జరుగుతాయి. ఆ మాటలు లాగా పేలుతుంటాయి. కొన్ని ఒప్పుకుంటాము, కొన్ని ఒప్పుకోము, కొంచెం మాటల ఘర్షణ అవుతుంది. సో అన్ని జరుగుతాయి చర్చలు అన్నప్పుడు.
అవును.
డాక్టర్లు ఏమంటున్నారు, సరే మాకు ట్రాన్స్పరెంట్ గా మాకు ఇది లైవ్ టెలికాస్ట్ చేయాలి, ఎందుకంటే మేము ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితోని మా బాగోతల గురించి మాట్లాడుతున్నాము అని చెప్పేసి. ఈమెకు అదంతా బయటకు పడాలని లేదు, లోపల లోపలనే ఈ చర్చలు ఇవన్నీ జరిగిన తర్వాత ఒక స్టేట్మెంట్ తోని వస్తాము, అంతా మంచిగానే ఉంది, మేము అన్ని చూసుకుంటాము, మొన్న పాస్ చేసినట్టు ఇంకో యాక్టో చట్టమో ఏదో పాస్ చేసేస్తాము, పులుపుకుంటామని చెప్పేసి.
ఓకే, ఫైనల్లీ ఇప్పుడు మీరు అన్నట్టుగా 20 సంవత్సరాలకు పైగానో 25 సంవత్సరాలకు పైగానో కమ్యూనిస్టులు పరిపాలించారు.
ఎస్, అవును
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ కూడా పరిపాలించింది, కమ్యూనిస్టుల పాలన అయిపోయింది.
అవును
ఇప్పుడు టీఎంసీ, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ, ఇది మూడో టర్మ్, ఇది పూర్తవుతుందో లేదో తెలియదు.
అవును
సో ఇక మిగిలింది ఇక్కడ రాజకీయంగా పొలిటికల్గా ఏదో చేంజ్ కావాలని ప్రజలు ఏమైనా కోరుకుంటున్నారా?
అవును.
ఇంకా మిగిలిన ఆప్షన్లో బీజేపీ ఒకటే.
ప్రజలకు ఇప్పటికైనా కనువిప్పు కావాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ నిన్ననేమో మొసలు కన్నీరు అంటే ఇప్పుడైతే అంతే కదా, మొసలు కన్నీరు కాల్చి నేను రిజైన్ చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసి అన్నది. ఇప్పుడు ఎందుకో ఇప్పుడు మాట ఎందుకు మారుస్తుంది అంటే వాళ్ళ దగ్గరికి పోయి అంటే అది కూడా ఒక డ్రామాలో ఒక పాత్ర. నేను నిన్న మీకోసము 2 గంటల కన్నా ఎక్కువగా అక్కడ కూర్చొని ఉన్నాను, మీరు రాలేరు, ఇవాళ నేనే మీ దగ్గరకు వచ్చి మీ భాగోతలు తెలుసుకోవడానికి వస్తున్నాను అని ఒకటి ఇది చేయడం. ఎందుకంటే రిజైన్ చేసేసేయాల, అంత మనస్తాపనకు గురై రిజైన్ చేసేసేయాల అనుకున్నప్పుడు చేసేసేయాలి, చేసి చూపెట్టేసేయాలి.
నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఒకవేళ ఆమె రిజైన్ చేస్తే ఏం జరుగుతుంది?
రిజైన్
అంటే ఆమె స్థానంలో ఆమె మేనల్లుడు ఎవరైనా కూర్చుంటారా?
ఎవరన్నా ఇంకొకళ్ళను అపాయింట్ చేసుకోవాలి కదా సార్. ఆమె ఒక్కటి రిజైన్ చేస్తే సడన్ గా గవర్నమెంట్ కూలిపోయి ఇంకోటి ఏదో వస్తుంది అన్నట్టు అయితే కాదు కదా.
అవును, కాదు కాదు, అవును,
ఎందుకంటే legally if she resigns as the chief minister she'll just be an MLA, అంతే.
అంతే, అవును,
ఇంకా వాళ్ళ పార్టీ అంటే లైక్ మెజారిటీ ఎమ్మెల్యేస్ కలిసి ఇంకో చీఫ్ మినిస్టర్ ని సెలెక్ట్ చేసుకోవాలి. Because chief MLA అవ్వుడు election కానీ చీఫ్ మినిస్టర్ అవ్వుడు is a selection.
Correct, అంతే.
సో మేనల్లుడు వస్తాడేమో, ఇక అక్కడ కూడా ఈ మన వారసత్వ రాజకీయాలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. సో ఇప్పుడు ఆమె నిజంగానే రిజైన్ చేయాలనుకుంటే చేసేసేయాలి. చేసేసి మీరు గవర్నర్ కి అప్పచెప్పండి, గవర్నర్ దాన్ని యాక్సెప్ట్ అంగీకరిస్తాడా లేదా చూద్దాము. కానీ మీరు నేను రెడీ ఉన్నా
కేవలం మరి మాట వరకే ఉంది కదా ఆవిడ అలాంటి ఏదో మాట వరుసగా అన్నారా అన్నట్టుగానే కనబడుతుంది ఇప్పటికైతే మరి.
అంతే అంతే మాట వరుసకు అన్నట్టే. ఎందుకంటే ఆమె లేకుండా టీఎంసీ కుప్ప కూలిపోతుంది. ఆమె మేనల్లునికి ఇంకా టీఎంసీ బరువుని మోసే ఎక్స్పీరియన్స్, ఏజ్ లేదు.
ఓకే.
అండ్ అతను మోయాలనుకున్న ఈమె అతను మోయాలనుకున్న, అతను మోయాలనుకున్నా ఈమె అతను నెక్స్ట్ అతనే మోయాలనుకున్నా కానీ ఇప్పుడున్న టీఎంసీ గూండాలు మోయనిస్తారా లేరా అనేది కూడా ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. యా, సో ఎందుకంటే టీఎంసీ స్థాపకురాలే ఈమె.
అవును.
సో ఈ రీజనల్ పార్టీస్ కి అదొక స్ట్రేంజ్ ప్రాబ్లం ఉంటుంది sir. At least national parties ఒక్కోళ్ళు కాకపోతే ఒక్కోళ్ళు, అంటే భారతీయ జనతా పార్టీని చూస్తే అందరికీ ఒక టైం ఉంటది ఖచ్చితంగా. Organisation supreme and organisation will continue irrespective of people. ఈ రీజనల్ పార్టీస్ కి ఆ లాంజెటివిటీ అంటాం మనం, ఆ లాంజెటివిటీ ఉండదు. ఎందుకంటే ఈ రీజనల్ పార్టీస్ లో ఆర్గనైజేషన్ లో ఉండదు, లా ఉండదు. ఆర్గనైజేషన్ మొత్తము ఒక ఇండివిజువల్ చుట్టే తిరుగుతుంటది. ఆ ఇండివిజువల్ లేకపోతే ఆర్గనైజేషనే కుప్ప కూలిపోతుంది.
వ్యక్తి కేంద్రంగా నడిచే పార్టీలు, పొలిటికల్ regional parties అన్నీ కూడా ఆల్మోస్ట్ అలాగనే ఉంటాయి.
Yes, exact,
అక్కడ దానికి కూడా ఏం అతీతం కాదు.
yes,
చూద్దాం మీరు అన్నట్టు ఏం జరుగుతుంది. మనమైతే కోరుకోవాల్సింది బాధితులకి న్యాయం జరగాలి. మిగతా విషయాలన్నీ పాలిటిక్స్ అవన్నీ కూడా పక్కన పెట్టినా కూడా ముందు అన్యాయం జరిగింది కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం జరగాలి.
అవును,
మరొకసారి అలాంటి అన్యాయం వేరే ఏ మహిళకు జరగకూడదు. అదైతే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఎస్.
Thank you so much Rachana Reddy గారు.
Thank you అండి, thank you.
West బెంగాల్లో ప్రభుత్వం గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటోంది. mamata banerjee కూడా రాజకీయంగా చాలా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఊహించినటువంటి పరిణామాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఊహించినటువంటి విధంగా ఆమె కోర్ బ్యాంక్ ఓటర్లే ఆమెకి ఈరోజు ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. ఆఖరికి రాజీనామా చేస్తాను అన్న మాటల్ని కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఆందోళన కొనసాగిస్తున్నారు. మరి ఈ ఆందోళన ఇంకా ఎంతకాలం కొనసాగుతుంది, ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది చూడాల్సి ఉంది. ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. Keep watching NHTV. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.